హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో నవనంది క్షేత్రాలు గురించి తెలియచేస్తున్నాము. శివుని ప్రధమభక్తుడైన నంది ప్రాముఖ్యత వారిమధ్య అనుబంధం పురాణాల్లో వివరంగా తెలుపబడింది. పురావస్తు శాఖవారి త్రవ్వకాల్లో మహేంజదారో హరప్పాల వద్ద శివరూపమైన పశుపతితోపాటు అనేకెద్దుబొమ్మలు కల నాణాలు అభించాయి. శివునితోపాటు నంది కూడా అనేకవేల సంవత్సరాల నుండి జనులు పూజించుచున్నట్లు నిర్ధారించబడింది. నంది శిలాద మహర్షి కుమారుడు. శిలాదుడు కఠోర తపస్సు చేయడం ద్వారా అమరత్వం మరియు కుమారుడిని కోరుకున్నాడు. శివుని దయతో, తపస్సు ఫలితంగా వజ్రాయుధ శరీరంతో నందిని పుత్రునిగా పొందాడు. నంది శివభక్తునిగా పెరిగి శివుని నివాసం కైలాసానికి ద్వారపాలకుడిగా అనుగ్రహించుటకు త్రిపురతీర్థ క్షేత్రంలో తపస్సు చేశాడు. శివపార్వతుల నుండి దైవిక జ్ఞానం పొంది ఆ జ్ఞానం ప్రపంచము వ్యాప్తి చేయడానికి 8 మంది శిష్యులను అన్ని దిక్కులా పంపాడు. పురాణాల ప్రకారం రాక్షసరాజు రావణుడితో గొడవపడిన నంది, ఆతని రాజ్యం మానవేతరునిచే దగ్ధం చేయబడుతుందని శపించాడు. రావణ రాజ్యమైన లంకను హనుమంతుడు తరువాత సమయంలో దహనం చేశాడు. మరో కథనం ప్రకారం శివుడు వేదములు బోధించినప్పుడు పార్వతికి ఏకాగ్రత లోపించిన కారణంగా మత్స్యకన్యగా జన్మించిందని, శివపార్వతులను కలుపుటకు నంది తిమింగలంగా మారి ప్రజలను ఇబ్బంది పెట్టగా శివుడు మత్స్యకార అవతారంలో వచ్చి తిమింగలాన్ని ఓడించాడని, మత్స్యకన్య పార్వతిని వివాహం చేసుకోగా శివపార్వతులు ఒకటయ్యారు. మహానంది ఆవిర్భావంపై ఒక కథనం ప్రాచుర్యంలో ఉంది. పూర్వం నల్లమల అటవీ ప్రాంతంలో ఒక పశువుల కాపరి ప్రతిరోజూ ఆవులను మేపుతుండగా, ఒక ఆవు పాలు ఇవ్వకపోవడం గమనించాడని చెబుతారు. ఒకరోజు ఆవును వెంబడించగా, అది ఒక పుట్టపై నిలబడి పాలు కురిపించడం గమనించాడు. ఆవు యజమానిని చూసి పారిపోగా, పుట్టలో ఉన్న లింగంపై డెక్క ముద్ర పడింది. అందువల్ల మహానంది వద్ద శివుడు మరియు సూర్యలింగం మినహా 9 లింగాలలో 7 లింగాలపై డెక్కలున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జిల్లాలో నంద్యాల నుండి మహానంది రహదారికి ఇరువైపులా నల్లమల అటవీ ప్రాంతంలో నవ లేదా 9 నందిక్షేత్రాలు ఉన్నాయి. నవనందులలో నంద్యాలలో 3, నంద్యాల నుండి మహానంది మార్గంలో 3, మహానందిలో 3 ఉన్నాయి. శివ మరియు సూర్యనందులు లింగరూపంలో, మిగిలినవి మూపురాకారంలో ఉంటాయి. కార్తీకమాసంలో సోమవారం నవనందుల దర్శనం వల్ల పాపాలు మరియు గ్రహదోషాలు తొలగుతాయని నానుడి. ఒకేరోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయంలోపు నవనంది ఆలయాలను దర్శిస్తే సకల పాపాలు తొలగిపోయి కుటుంబానికి ఆయురారోగ్యాలు లభిస్తాయని, కాశీ విశ్వనాథుని దర్శించిన ఫలితం వస్తుందని తెలుపబడింది. నవనందుల యాత్రకు నంద్యాలలోని కాళికాంబ చంద్రశేఖరస్వామి ఆలయంలోని విఘ్నేశ్వరుని పూజించి యాత్ర ప్రారంభించిన యాత్ర సంపూర్ణమగునని ప్రజల నమ్మకం. నవనంది క్షేత్రాలలో నాగ గరుడ్నందులపై కథనం ఉన్నది. గరుత్మంతుడు నాగులపై దాడి చేసినప్పుడు గరుత్మంతుని బారి నుండి రక్షించమని నాగరాజు నాగనందిలో మరియు గరుత్మంతుడు తల్లిని కద్రు దాస్యము నుండి విడుదల చేయించుటకు స్వర్గలోకమునకు అమృతము తెచ్చుటకు వెళ్ళినప్పుడు గరుత్మంతుని తల్లి వినతాదేవి గరుత్మంతుని రక్షణార్థము గరుడ్నందినందు శివుని గురించి తపస్సు చేశారు.
కథనం సంక్షిప్తంగా కశ్యప మహర్షి దక్ష ప్రజాపతి కుమార్తెలు కద్రు మరియు వినతని వివాహమాడాడు. వారు ఇరువురికి ఒకరిపై ఒకరికి ఈర్ష. కశ్యపుడు ఆ ఇరువురిపై అమిత వాత్సల్యంతో ఇరువురిని వరం కోరుకొమ్మన్నాడు. కద్రు తనకు 1000 మంది అమిత బలవంతులైన సంతానం కావాలని కోరగా ఆమెకు బలవంతులైన 1000 మంది సర్పజాతి జన్మించారు. వినుత్సోదరి కుమారుల కంటే పరాక్రమవంతులు మరియు కీర్తిపొందు ఇరువురు కుమారులను కోరింది. కాలగమనంలో వినతకు రెండు గుడ్లు కలుగగా వాటిని సేవకులకు జాగ్రత్తకు అప్పగించింది. వారు రెండు గుడ్లను వెచ్చని పాత్రలలో ఉంచి రాత్రిపగలు రక్షించినారు. 500 సంవత్సరములు గడచిననూ గుడ్లు పొడగబడలేదు. కద్రు ఆసరికే వేయినాగులను కుమారులుగా పొందియుండుటవలన వినుత సహనంతో ఆమె ఒక గుడ్డును పగులగొట్టింది. పిండం పైభాగం వృద్ధి చెందింది కాని క్రింద భాగం తయారుకాలేదు. అందుకల పిండం అమితకోపముతో తల్లిని ఆమె సహనమువల్ల తనను చంపినట్లు అయిందని, అందువల్ల ఆమె బానిసత్వమునకు గురవుతుందని, రెండవ గుడ్డును కదపవద్దని, ఆమె మరియొక 500 నిరీక్షించిన జనించువాడు ఆమెను బానిసత్వము నుండి విముక్తురాలిని కావిస్తాడని శాపనిచ్చాడు. కద్రు మరియు వినుత వాదులాటనందు కద్రు ఇంద్రుని అశ్వము రంగు తెలుపవలెనని అడుగగా వినత అశ్వము ముక్కునుండి తోకవరకు తెలుపని జవాబు ఇచ్చింది. కద్రు ఆమె తప్పు సమాధానం ఇచ్చిందని శరీరం తెలుపోయిన తోక మెరయుచున్ననలుపని ఆ విషయమై ఎవరు ఓడినవారు గెలిచిన వారికి బానిసగా ఉండవలెనని పందెం వేసుకున్నారు. వినుత తను గెలుస్తానని నమ్మకంగా ఉంది. కద్రు తన కొడుకులను గుర్రపు తోకను చుట్టి ఒక పథకం ప్రకారం పందెంలో విజయవంతం చేయమని కోరింది. నాగులకు అట్లు చేయుటకు ఇష్టంలేక వెనుకంజ వేయగా కద్రు కోపగించి తనమాట వినని వారు అందరూ అగ్నికి ఆహుతి ఆవుతారని శాపం ఇచ్చింది. కశ్యపు మహర్షి కోరికపై కద్రు శాపం నుండి ధర్మబద్ధమైన మరియు నిజం చెప్పే పాములకు బ్రహ్మ పరిహారం ఇచ్చాడు. తదుపరి నాగులు ఆలోచించుకుని కద్రు మరియు వినుత వచ్చు సమయమునకు అశ్వము తోకకు చుట్టుకొన్నారు. అప్పుడు తోక నల్లగా కనపడినది. ఒప్పందం ప్రకారం వినుత కద్రు మరియు ఆమె సంతానమునకు బానిస అయింది. పిమ్మట రెండవ గుడ్డు నుండి గరుత్మంతుడు అమిత తేజస్సుతో అమిత వేడిమితో జన్మించాడు. ఆ తేజస్సుకు వేడిమికి దేవతల కనులు కూడా చూచుటకు అవకాశం ఇయ్యలేదు. అప్పుడు దేవతలు అందరూ గరుత్మంతుడిని అనేక విధముల స్తుతించగా గరుత్మంతుడు తన తేజస్సును ఉపసంహరించుకొన్నాడు. గరుత్మంతుడు తన తల్లి వినుతతోపాటు కద్రు మరియు ఆమె కుమారులైన నాగులను సేవించసాగాడు. వినుత గరుత్మంతునికి తాను కద్రువతో వేసిన పందెం గురించి తెలిపింది. గరుడు తన తల్లి దాస్య విముక్తికి పరిహారం చెప్పమని సర్పాలను కోరాడు. స్వర్గం నుంచి అమృతం తెస్తే స్వేచ్ఛ ఇస్తామన్నాయి సర్పాలు. గరుత్మంతుడు స్వర్గానికి వెళ్లి దేవతలతో గొడవపడి అమృత కలశం ఉన్న ప్రదేశం చేరాడు. గరుత్మంతుడు అమృతం తెచ్చుటకు స్వర్గలోకం వెళ్ళినప్పుడు అతని క్షేమము కోరి వినుత గరుడ్నంది వద్ద శివుని గురించి తపస్సు చేసింది.
కలసం చుట్టూ అగ్నికీలలు కనపడగా గరుత్మంతుడు తన నోటిని పెద్దది చేసి సముద్రం నీటిని పీల్చి అగ్నికీలలపై వదిలాడు. పిమ్మట చిన్న రూపంలో మారిపోయి అమృతం ఉన్న పాత్ర వద్దకు చేరాడు. ఆ పాత్రకు రెండు పెద్ద నాగులు కాపలా ఉన్నట్లు కనుగొని వాటిపై దుమ్ము అమితవేగంతో ఊది వాటికి కళ్ళు కనపడకుండా చేసి వాటిని చిన్నాభిన్నం చేసి అమృతకలసంతో బయలుదేరాడు. ఇంద్రుడు అమృతాన్ని దొంగిలించడం చూసి తన వజ్రాయుధాన్ని ఉపయోగించగా గరుత్మంతుడు ఆ ఆయుధం నుండి తప్పించుకున్నాడు. దారిలో గరుడు మహావిష్ణువును కలువగా విష్ణువు ఆతన్ని వరం కోరుకొమ్మని అడిగాడు. గరుడు విష్ణువు కన్నా తాను ఎత్తులో ఉండునట్లు వరం కోరాడు. విష్ణువు అనుగ్రహించి తన పతాకంగా ఉండునట్లు వరం ఇచ్చి తనకంటే ఎత్తులో ఉండునట్లు అనుగ్రహించాడు. విష్ణువు గరుడునితో ఆతని సోదరులు దుర్మార్గులని వారికి అమృతం తెచ్చెదనని తప్ప ఇచ్చెదనని తెలుపనందున వారు తాగకుండా గరుడు తాత్సారం చేయవలెనని చెప్పాడు. ఆ ప్రకారం గరుడు నాగుల వద్దకు వచ్చి వారు కోరినట్లు అమృతం తెచ్చినందున తనను, తల్లిని బానిసత్వం నుండి విడుదల చేయకోరాడు. వారు అట్లేని అమృతం పాత్ర వద్దకు వచ్చుచుండగా అమృతం తీసుకోడానికి ముందుగా చేతులు శుభ్రం చేసుకోమ్మని తెలిపాడు. నాగులు నదివద్దకు వెళ్ళగా ఇంద్రుడు అమృతమున్న పాత్ర పట్టుకుని దేవలోకం వెళ్ళిపోయాడు. పాత్ర ఉంచిన కుసిగడ్డి, దర్భలు దేవతలకు ప్రీతిపాత్రమైనవి. గరుడు ఇంద్రునితో స్నేహం వల్ల గరుడు పక్షులకు రాజుగా, ఇంద్రుడు మిగిలిన దేవతలకు రాజుగా ప్రకటింపబడ్డారు. విష్ణువు అందుకు సంతోషించి తన వాహనంగా గరుడుని అనుగ్రహించి నాగులు ఆతనికి ఆహారము అగునట్లు వరం అనుగ్రహించినాడు. అప్పటినుండి గరుడు నాగులను ఆహారము చేసుకొనుచుండగా గరుడుని బారినుండి తమను రక్షించమని నాగరాజు నాగనందినందు శివుని గురించి తపస్సు చేశాడు. ఈ కారణంగానే తరువాత పాండవ వంశంలోని జనమేజయుడు సర్పయాగం చేసినప్పుడు నాగులందరూ అగ్నికి ఆహుతి అయ్యారు. ధర్మవంతులు మరియు సత్యము పలికెడి నాగులకు కద్రు శాపం వర్తించకుండా బ్రహ్మ ఇచ్చిన పరిహారం వల్ల శివుడు అనుగ్రహించి వాసుకిని తన కంఠమాలగా ధరించగా మరియు విష్ణువు ఆదిశేషుని తన తల్పంగా చేసుకొన్నాడు. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.